హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మన షాప్లో చేపలు వచ్చినాయి. మన దగ్గర ఇప్పుడు ఎన్ని రకాల ఐటమ్స్ వచ్చినాయి మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లా కొత్త వాళ్ళు వాళ్ళని చూస్తుంటే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మన దగ్గర మా నాన్న వాళ్ళు వేసుకొచ్చిన సరుకును మన దగ్గర ఇంకా ఎన్ని రకాలు ఉన్నాయి, కొత్తగా ఏం వచ్చినాయి మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. మీకు ఎవరికైనా డ్రై ఫిష్ కన్నా కావాల్సిన నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసినా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా మన దగ్గర ఉన్న ఐటమ్స్ మొత్తం మీకు ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను. ఇప్పుడు చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఇదిగో ప్రజెంట్ ఇవన్నీ మన వాళ్ళు ఇప్పుడు సరుకులు వచ్చారు. నేను వాళ్ళ వీడియోకి వెళ్ళదు, మన వాళ్ళు వేటకి వెళ్ళారు. ఇవన్నీ మొత్తం మీకు చూపిస్తాను చూడండి, ఏమేమి రకాలు ఉన్నాయి అన్నీ. అవి వచ్చినాయి కాడ దింపుదాం ఇప్పుడు. ఏంటి భయ్యా,
రీలు అవి రీలు చిన్న రీలు చిన్న రీలు పెద్ద రీలు ఉండేగా.
చిన్న రొయ్య పెద్ద రొయ్య? చిన్న రొయ్యలు ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న రొయ్యలు చూద్దాము. మేం చేపలు ఫ్రెండ్స్.
ఈ మ్యాచ్
ఇవన్నీ మేమలో కేజీ వచ్చేసి నాలుగు వందలు పడతాయి. ఇవాళ వచ్చినాయి. పెద్ద సైజే, కేజీకి రెండు మూడు ఆ సైజులు వస్తాయి. అయ్యి మెత్తలు అంతే ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న మెత్తలు ఇవాళ వచ్చినాయి. బోటు మెత్తలు మీడియం సైజు. ఇవి వచ్చేసి కేజీ ఆరు వందలు పడతాయి. అయ్యి అయ్యానా ఫ్రెండ్స్, అవి కూడా మెత్తలేనంట. ఇవన్నీ చిన్న రొయ్యలు కేజీ వచ్చేసి ఐదు యాభై పడతాయి. ఇవి చిన్న సైజు అనమాట. అలా ఉంటాయి చిన్న రొయ్యలు. అయ్యి బాగా చిన్న రొయ్యలు, అయ్యి చిన్నవి కేజీ ఐదు యాభై పడతాయి. ఇవి కూడా అంతే కేజీ ఆరు వందలు పడతాయి మెత్తళ్ళు. ఇవేంటి
చీలికలు
పెద్దయా
ఉండే ఏం
ఫ్రెండ్స్? ఇవన్నీ మీడియం చీలికలు కేజీ మూడు వందల సైజు రకాలు. ఇవన్నీ వాళ్ళ వచ్చినాయి. ఇవన్నీ కేజీ.
ఎన్ని ఇట్లా ఉంటాయిగా పెద్ద చీలికలే.
ఇంకా
దెబ్బలు పెట్టుకు
అయ్యి
కనగ కనగంటలోనే ఈ రెండు చేపలు చేసుకున్నాను.
ఫ్రెండ్స్ ఇవన్నీ కానాగంతలు. ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు పడతాయి. ఇగో ఈ వంజనాలు. ఈ రెండు తేల చేపలు ఇవాళ వచ్చినాయి కేజీ సైజులు. కేజీ ఆరు వందలు పడుతుంది చేప. కోసిస్తాను, తేల వంజనాలు అంటారు ఇవి ఫ్రెండ్స్. ఇవన్నీ కానగంతలే, దెబ్బ ఎండ పెడతాం మేము. ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు పడతాయి. ఇంకా వేరే మొక్క కోన మొక్క
ఒకటే ఆరు కేజీలు
ఇదే ఫ్రెండ్స్. ఇదంతా కొమ్ముకోన మొక్క. ఇది కేజీ ఆరు వందలు పడుతుంది. మెత్తన మొక్క కోసిస్తాను, అంత మెత్తన కండే కేజీ ఆరు వందలు.
ఉండయా?
దీంట్లో పోసి ఒకసారి పని అయిపోయింది ఫ్రెండ్స్ ఎన్ని వంజనాలు కేజీ ఐదు వందలు పడతాయి. కేజీకి నాలుగు ఐదు ఆ సైజు వచ్చే వంజనాలు. శుభ్రం మొక్క చెప్తాను. ఇవాళ వచ్చినాయి ఒరిజినల్ వంజనాలు బాగుంటాయి. ఇది వచ్చినాయి వచ్చేసి మీడియము పెద్ద రెండు మిక్స్డ్గా ఉన్నాయి. కేజీ ఏడు వందలు పడతాయి ఫ్రెండ్స్. ఈ బోటు మెత్తలే మీడియము చిన్న మిక్స్డ్ ఉన్నాయి, అవి అయితే ఏడు వందలు పడతాయి
అయ్యో ఇదిగో
ఫ్రెండ్స్. ఇవన్నీ పెద్ద టోనాలు, ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు పడుతుంది. దీంట్లో మొక్క కోసిస్తాను ఫ్రెండ్స్. ఇది ఒకటి ఏడు కేజీలు ఎనిమిది కేజీల సైజులు అయ్యి కేజీ నాలుగు వందలు పడుతుంది. మొక్కను మెత్తన మొక్క కోసిస్తాను కేజీ. ఫ్రెండ్స్ ఇవి కూడా రొయ్యలే, చిన్న సైజు రొయ్యలు, అవి కేజీ ఐదు యాభై పడతాయి. ఇవి ఏంటి ఈ చీలికలేనమ్మా?
అయ్యి కోసి ఎక్కువసేపు ఎత్తేసి
ఏమా ఈ ఏ సైజు చీలికలే ఇట్లాంటివేనా ఫ్రెండ్స్?
అయ్యే
అవి కూడా ఇంతకు చూపించాను. కేజీ మూడు వందల రూపాయలు చీలికలు. ఎలుగో ఇలాంటి మొక్క, ఇదేం కోనం మొక్క ఫ్రెండ్స్ ఇది. ఇంకప్పుడు ఇంకా మన దగ్గర ఇంకేముండే చూపిస్తాను. అవన్నీ లోపల ఉండే చీలికలే మీడియం సైజు. ఏ సోవడాలి
అయ్యా నాకు
ఫ్రెండ్స్, అవి మీడియం సైజు ఇవి కేజీ రెండు వందల యాభై పడతాయి. చిన్నవి చిన్న ఇప్పు సోడాలి కేజీ రెండు యాభై పడతాయి. ఫ్రెష్ ఇవాళ వచ్చినాయి
సర్ది చెప్తానా దించినట్ల
ఫ్రెండ్స్. ఈ పోసపరుగులు ఇవాళ వచ్చినాయి, ఇవి కూడా కేజీ మూడు యాభై పడతాయి. ఇవి అవి కూడా అంతే ఇట్లా ఉంటాయి. ఈ పోసపరుగులు కేజీ మూడు యాభై ఇవి కూడా. ఈ ఏం వలసలు కేజీ రెండు వందలు. ఈ కడ్డీ చేపలు కొంచెం గైర్ సైజు ఫ్రెండ్స్, ఈ నాలుగు వందలు. ఇవి మీడియం మిక్స్డ్ అనమాట, ఈ మూడు వందలు. ఈ జల్లలో రెండు వందలు కేజీ. ఇది ఈ వలసలు వచ్చేసి కేజీ రెండు వందలు. ఇది రొయ్య పొట్టు వచ్చేసి మూడు యాభై కేజీ. ఇవి వచ్చేసి కోవిరాయలు, ఇవి అయితే మూడు వందలు కేజీ. ఇవేమో చిన్న పెద్ద మిక్స్డ్ అనమాట మెత్తళ్ళు ఏడు వందలు. ఈ చీలికలు ఈ మూడు వందల రూపాయలు కేజీ. ఇవి చిన్న మేమలు ఈ రెండు వందలు. ఈ చిన్న చీలికలు రెండు వందల రూపాయలు. ఇది ఇది అడసరాయి ఫ్రెండ్స్, ఇది కేజీ ఎనిమిది వందలు పడుతుంది. ఇది మిక్స్డ్ అనమాట. ఇది బొంగరాయి పెద్ద సైజును చాకరాయి రెండు మిక్స్డ్, ఇది కేజీ ఏడు వందలు పడతాయి. ఇవి చిన్న రొయ్యలు ఇవి కేజీ ఐదు యాభై పడతాయి. అది అది వచ్చేసి ఉప్పు మెత్తలు ఫ్రెండ్స్, చిన్న సైజు అయ్యి కేజీ నాలుగు వందలు పడతాయి ఫ్రెండ్స్. ఈ చప్పిడి చవడలు ఇవి కేజీ మూడు వందలు ఫ్రెండ్స్. ఈ కానాగంతలు కేజీ నాలుగు వందలు. ఇగో చప్పిడి చవడాలు ఇవి కేజీ మూడు వందలు అవి కూడా. ఇగో ఇది టోనా మొక్క కేజీ నాలుగు వందలు. ఏం ఉప్పు చవడే మొక్కలు ఇవి ఇట్లాంటివి చిన్న సైజు కేజీ రెండు వందల యాభై రూపాయలు. ఈ మొక్కలు కట్ చేసినవి కేజీ మూడు యాభై పడతాయి. అదేమో కోనం మొక్క, అది కేజీ ఆరు వందలు పడుతుంది ఫ్రెండ్స్. ఇక ఇదేమో చప్పిడి పప్పు పెద్ద పప్పు, ఇది కేజీ పద్నాలుగు వందలు పడుతుంది. ఇదేమో తేల చేపలు ఈ నాలుగు వందలు కేజీ. ఈ ఉప్పు సోడాలు ఈ పెద్ద సైజు ఇవి ఈ కేజీ మూడు యాభై పడతాయి. మనం ఇక్కడ మీద నాలుగు వందలు. వీటిలో గైర్ సైజు ఉండి పెద్ద ఈ రెండు మూడు తూగే అయితే నాలుగు వందలు. ఏం మేమలో ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు. పొండి చేప ఈ వారం బాగా రేటుగా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కేజీ ఎనిమిది వందలు పడుతుంది ఇక్కడ. మొన్నటిదాకా ఆరు వందలకి ఇచ్చాం కానీ ఇప్పుడు రేటు పెంచు పెంచుగా ఉంది ఎక్కువగా. ఇవేమో ఈ వంజిన మొక్కలు ఫ్రెండ్స్, ఈ కట్ చేసి నీ కూరలో కరిగిద్ది. వచ్చేసి కేజీ ఆరు వందలు మెత్తన మొక్క.
ఇవేమో అన్ని రకాలు కలిసి ఉన్నాయి. ఇవి అయితే నాలుగు వందలు ఫ్రెండ్స్. ఇది ఉప్పు పప్పు, ఇది కూరలో ఉప్పు వేయకూడదు, ఆల్రెడీ ఉప్పుగానే ఉంటాయి. చెరువు పప్పు ఇది కేజీ ఆరు వందలు. ఇదే చిన్న సైజు అయితే నాలుగు వందలు. ఇదైతే ఇది ఐదు వందలు పడుతుంది, కొంచెం గైరు సైజు. ఇది చప్పిడి పప్పు, ఇది కేజీ పద్నాలుగు వందలు ఫ్రెండ్స్. ఇవి మెత్తలే, బోటి మెత్తలే, చిన్న సైజు ఇవి. ఈ కేజీ ఆరు వందలు పడతాయి. ఇది వంజనం ముక్క కేజీ ఆరు వందలు పడుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా మెత్తని ముక్క. ఇవే ఉండయి వంజనాలు. ఇవేం చీలికలు, ఇవి మీడియం పెద్ద రెండు మిక్స్డ్ అనమాట. ఈ మూడు యాభై పడతాయి. కొంచెం గైరు సైజు చీలికలు ఇవి కేజీ నాలుగు వందలు. ఇవేం జల్లలు ఫ్రెండ్స్, ఈ రెండు వందలు కేజీ. ఇదేం టోనా మొక్క, ఇది కేజీ నాలుగు వందలు. ఇది టోనా ఫ్రెండ్స్. ఈ వంజనాలు ఇవాళ వచ్చినాయి, ఈ కేజీ ఐదు వందలు పడతాయి ఫ్రెండ్స్. ఈ చిన్న కొరకలు కేజీ రెండు వందలు. ఇప్పుడు మీడియం పప్పు చూపించాక ఫ్రెండ్స్, మీడియం పప్పు ఇది కేజీ ఐదు వందలు పడుతుంది ఫ్రెండ్స్. ఈ కడ్డీ చేపలు కొంచెం పెద్ద సైజు, ఇది వచ్చేసి కేజీ ఆరు వందలు పడతాయి. ఇది ఉప్పు పప్పు, ఇది కేజీ ఆరు వందలు. ఇది పెద్ద సైజు చెరువు పప్పు. ఇది ఎప్పుడన్నా వండుకుని తినే వాళ్ళకి అలవాటు ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది కొంచెం ఉడకబెట్టి ఉప్పు దిగిపోద్ది, ఉడకబెడితే నీళ్ళు వంచేసి వండాలి. ఏమో తేల చేపలు ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు. ఇవన్నీ మ్యాన్ చేపలు ఇవి నాలుగు వందలే. ఇగో ఫ్రెండ్స్, ఇవన్నీ మీడియం సైజ్ చీలికలు, ఇవి వచ్చి కేజీ మూడు వందలు.
వదిన ఈ కొచ్చులో పోసేనా? ఆ కొచ్చులో పోసే.
ఈ చిన్న మేమలు అక్కడ బయట చూపించాక ఇవి అయితే రెండు వందలు కేజీ. ఇది రొయ్య ఫ్రెండ్స్, ఇది మీడియం సైజు ఉప్పుదే, ఇది కూడా చెరువు పప్పే. ఇది వచ్చేసి కేజీ ఐదు వందలు ఇది కూడా ఫ్రెండ్స్. ఇవన్నీ చప్పిడి సోకడలే, ఇవి వచ్చేసి కేజీ మూడు వందలు పడతాయి ఫ్రెండ్స్. ఈ కేజీ పెద్దయే, ఇంకా వాటి మీద ఇందాక మీడియం మీద చూపించే పెద్దయే కేజీకి నాలుగు ఐదు ఆరు అలా వస్తాయి.
తొమ్మిది
ఇవి వచ్చేసి కేజీ నాలుగు వందలు ఇవి ఫ్రెండ్స్. ఇవే పెద్ద ఏ ఉప్పు సోడాలు, ఏ కేజీకి నాలుగు ఐదు ఆరు అలా వస్తాయి. అయితే నాలుగు వందలు ఇందాక చూపించి మూడు యాభై ఫ్రెండ్స్. ఇవే మన దగ్గర ఉన్నాయి మొత్తం మీకు చూపించాను. మీరు కావాల్సితే కనుక ఆర్డర్ పెట్టుకుంటే నేను పార్సిల్ వేసి బిల్లు ఫోటో పెడతాను. నాకు మనీ మొత్తం నాకు ఫోన్ నెంబర్కి ఫోన్ పే చేస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరో వీడియోలు మళ్ళీ కలుద్దాం. ఇదే వాళ్ళ వీడియో మీకు మొత్తం మన దగ్గర ఉన్న చేపలు మొత్తం మీకు చూపించాను. మీకు కనుక ఆర్డర్ కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసిన లేదా వాట్సాప్లో ఆయన పెట్టినా నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. కొరియర్ ఛార్జీ మట్టుకు మీదే. మళ్ళీ మరో వీడియోలు మళ్ళీ కలుద్దాం. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you
దగ్గరికి వచ్చిందని పెట్టా రిక్షాలో. సీనన్న నెంబర్ ఉందిగా, వచ్చేసాడా చూడు.
ఫ్రెండ్స్. ఇవన్నీ టోనా చేపలు ఇవి కట్ చేసినవి.